ఇప్పుడు ప్రతి ఒక్కరికి ఏమైపోయిందంటే వాళ్ళకి ఎడ్యుకేషన్ ఉండదు, దాని మీద నాలెడ్జ్ ఉండదు సబ్జెక్టు మీద. ఈవెన్ బైబిల్ చదువుతారో చదవరో తెలియదు, ఇటు హిందువులు భగవద్గీత చదువుతారో చదవరో తెలియదు. బట్ వాళ్ళకి ఇష్టమైన వాళ్ళని తిడుతున్నారని చెప్పేసి ప్రతి ఒక్కరు ఒక మెయిల్ ఐడి క్రియేట్ చేయడం, ఒక యూట్యూబ్ ఛానల్ చేయడం, అండ్ that ఒక ఇన్స్టాగ్రామ్ పెట్టడం, దాంట్లో ఎవరిని పడితే వాళ్ళని ఇష్టం వచ్చినట్టు తిట్టేయడం. సబ్జెక్ట్ లేని వాళ్ళు కూడా, అంటే అర్హత లేని అనర్హులు ఆ, చాలా రకాలుగా మాట్లాడుతున్నారు. ఎగ్జాంపుల్ మన బోర్డులేగా, I mean ఆయన ఎవరు పేరున్నారు, సో ఆయన కూడా ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. అసలు వీళ్ళందరూ ఇవన్నీ క్రియేట్ చేసుకొని దీని మీద మీ స్పందన ఏంటి? అసలు అనర్హులు కూడా మాట్లాడుతున్నారు ఒక సబ్జెక్టు గురించి, అది ఏ కులమైనా ఏ మతమైనా. సో దాని మీద మీ స్పందన ఏంటి?
ఇప్పుడు సోషల్ మీడియా అనేది రెండు వైపులా పదునున్న కత్తి లాంటిది. దాన్ని మంచికి ఉపయోగిస్తున్నారు, చెడుకి ఉపయోగిస్తున్నారు. ఇప్పుడు ఒక వెపన్ తయారు చేశారు, ఒక ఆయుధం తయారు చేశారు. అది పోలీస్ చేతిలో ఉంటే సమాజాన్ని రక్షిస్తుంది. అదే దొంగోడి చేతిలో ఉంటే వాడు దోపిడీ చేస్తాడు. అలాగే సోషల్ మీడియా అనే వెపన్ కూడా సమాజంలో జరిగేటటువంటి కొన్ని కొన్ని అన్వాంటెడ్ ఏదైతే సంస్కరణ చేసుకోవాల్సిన అంశాలు ఉన్నాయో వాటి మీద మాట్లాడాలి, సమాజాన్ని సంస్కరించాలి అనే వాళ్ళ చేతిలో ఉంటే వాళ్ళు మంచిగా ఉపయోగిస్తారు. వ్యక్తిగత స్వలాభంతో లేకపోతే వ్యక్తిగత విద్వేషంతో కొన్ని వ్యవస్థల్ని దెబ్బతీయాలి అనే పన్నాగంతో ఆలోచించే వాళ్ళకి అది చెడుకు ఉపయోగపడుతుంది. ఇప్పుడు మీరు చెప్పారు, ఆయన పేరేంటి? బోడిగాడు. ఎవడా బోడిగాడు? రాజ్ బోడిగాడు. మాకున్నటువంటి విశ్వసనీయ సమాచారం, రిలయబుల్ సోర్స్ ఏంటి అంటే, వీడికి అమెరికాలో ఉద్యోగం పోయింది. పోయిన తర్వాత వీడు బ్రోకరేజ్ మొదలుపెట్టాడు. అమ్మాయిలతో బ్రోకరేజ్ చేసేటటువంటి వ్యాపారం మొదలుపెట్టాడు. అది కూడా దొరికిపోయాడు. ఆ అమెరికా పోలీసులు అరెస్ట్ చేశారు అనే ఇన్ఫర్మేషన్ కూడా మాకు ఉంది. ఆ అరెస్ట్ చేసిన టైంలో కొంతమంది వీడికి సహాయం చేశారు విడిపించడానికి. ఎవరు? ఈ మిషనరీలకు సంబంధించిన పాస్టర్లకు సంబంధించిన వాళ్ళు. అలా ఈ మిషనరీ మాఫియాతో వీడికి సంబంధాలు ఏర్పడ్డాయి. ఇప్పుడు ఆంధ్రాలో ఏదైతే ఈ పాస్టర్ మృతి జరిగిందో దీనిని ఉపయోగించుకుని మత విద్వేషాలు రెచ్చగొట్టాలి అని ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది పనిచేశారు. క్రమక్రమంగా వాళ్ళ మీద ఒత్తిడి పెరిగింది. పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి, మీడియా నుంచి, ప్రజల నుంచి. ఇది ఎలా జరుగుతుంది? మీరు చెప్పే దాంట్లో లాజిక్ ఎక్కడ ఉంది? తలాతోక లేకుండా మాట్లాడుతున్నారు. మీరు చెప్పేదానికి ఆధారాలు ఇవ్వండి అని పోలీసులు కూడా వాళ్ళని అడిగారు. ఈ విధంగా ఈ ఒత్తిడిని తట్టుకోలేక వీళ్ళు సైలెంట్ అయిపోయారు. అంటే పోలీసులు ఆధారాలు అడుగుతున్నారు, మన నోటికొచ్చినట్టు మాట్లాడితే కుదరట్లేదు, ఇక్కడ అవసరమైతే స్టేషన్కి పిలిపిస్తున్నారు అని చెప్పి ఇక్కడ ఉన్న వాళ్ళు ఇక మనం ఇక్కడ ఈ ఈ విద్వేషాలు రెచ్చగొట్టడం సాధ్యం కాదు ఇక్కడ ఉండి, కాబట్టి బయట కంట్రీలో ఎవరన్నా ఉన్నవాడితో మనం రెచ్చగొట్టేలాగా రకరకాలుగా క్రైమ్ స్టోరీస్ అల్లి హిందువుల మీదకి ఈ మరణాన్ని తోసే విధంగా క్రియేట్ చేస్తే కనుక ఇప్పుడున్నటువంటి ప్రభుత్వాన్ని ఇబ్బంది పెట్టవచ్చు, టార్గెట్ చేయొచ్చు. ఇక్కడ హిందువుల మీదకి కొంతమందిని రెచ్చగొట్టి, అల్లరి మోకలను రెచ్చగొట్టి వాళ్ళ మీద దాడులు చేయించవచ్చు అనే ఒక పెద్ద కుట్ర జరిగింది. ఆ కుట్రలో భాగంగా వీడెక్కడో వేరే కంట్రీలో ఉన్నాడు కాబట్టి ఇక్కడ లోకల్గా ఉన్న వాళ్ళు మాట్లాడితే నోటీసులు ఇచ్చినట్లుగా ఇమీడియట్గా వాడిని పిలిపించడం సాధ్యం కాదు కాబట్టి వాడితో మాట్లాడిస్తున్నారు వీళ్ళందరూ. ఏదైతే వీళ్ళందరూ మాట్లాడలేకపోయారో ఈ క్రైమ్ స్టోరీస్ అన్ని ఊహాగానాల కల్పితాలతో అల్లినటువంటి క్రైమ్ స్టోరీస్ వాడితో మాట్లాడి వాడికి కోటి ముప్పై ఆరు లక్షలు ట్రాన్స్ఫర్ చేశారు అని చెప్పి మాకు రిలయబుల్ సోర్స్ ఆధారం విత్ ప్రూఫ్స్ ఉన్నాయి. అంటే ఈ పెద్ద ఒక కుట్ర జరుగుతుంది ఇక్కడ. కానీ మేము చెప్పేది ఏంటంటే ఆ బోడిగాడిని వేరే కంట్రీలో ఉన్నాడు కాబట్టి నన్ను ఏం చేయలేరు అనే ధైర్యంతో వాడు మాట్లాడుతున్నాడు. కానీ ఇప్పుడు ఇక్కడ ఫోన్ కాల్స్ ట్యాపింగ్ గురించి విదేశాల్లో ఉన్నటువంటి ఒక వ్యక్తిని రప్పించే ప్రయత్నాలు చేస్తున్నారు. అలాగే ఇది దానికంటే పెద్ద కుట్ర. ఇది ఒక ప్రభుత్వాన్ని అస్థిరపరిచే ప్రయత్నం, ఒక రాష్ట్ర ప్రభుత్వాన్ని, అలాగే ఒక రాష్ట్రాన్ని తగలబెట్టేటువంటి ప్రయత్నం. అంత పెద్ద కుట్ర జరుగుతుంది కాబట్టి వీడి మీద రెడ్ కార్నర్ నోటీసులు ఇచ్చి అమెరికా నుంచి వీడిని పిలిపించి అక్కడ పాస్పోర్ట్ బ్లాక్ చేసి ఎయిర్పోర్ట్కు రాగానే వీడిని అదుపులోకి తీసుకుని లుక్అవుట్ నోటీసులు ఇచ్చేసి వీడిని అదుపులోకి తీసుకుని ఎవరెవరి దగ్గర నుంచి వీడికి డబ్బులు ట్రాన్స్ఫర్ అయ్యాయి, వీడిని ఇలా మాట్లాడించింది ఎవరు, వాళ్ళ ఎజెండా ఏంటి అని చెప్పి వాడిని కనుక విచారణ చేస్తే వాడి వెనకాల ఉన్నటువంటి ఈ మాఫియా ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ బయటకు వచ్చే అవకాశం ఉంది. ఇలాంటి కుట్రలు మళ్ళీ భవిష్యత్తులో జరగకుండా వీడికి తగిన విధంగా శిక్ష పడేలాగా చేయాలి అని చెప్పి మేము పోలీస్ డిపార్ట్మెంట్ని కోరుతున్నాం.
ఇంకొకటి, మొన్న ఆయన లైవ్ లో ఉన్నప్పుడు ఒక కామెంట్ అన్నారు, హిందువులందరూ బర్రుచ్చ తాగుతున్నారు, బ్రెయిన్ దొబ్బింది అని చెప్పేసి. లిటరలీ ఆ కామెంట్ వల్ల చాలా మంది మనోభావాలు దెబ్బతిన్నాయి. సి అంటే ఆయన ఏ విధంగా అనుకొని ఆయన అలా మాట్లాడారు, లేదంటే ఏంటి అసలు దాని వెనక ఏంటి, ఇంకా దాన్ని రెచ్చగొట్టి మొత్తం యుద్ధాలు క్రియేట్ చేయాలనుకుంటున్నారా, ఎలాగది?
క్లియర్గా హిందువుల్ని కించపరుస్తూ హిందువుల మీదకి వేరే రిలీజియన్ వాళ్ళని రెచ్చగొట్టే ప్రయత్నం ఇది. బర్రొచ్చు కదా ఆవొచ్చు వాడు అంది. సరే, గోమూత్రం అనేది సైంటిఫిక్గా ప్రూవ్డ్, అది ఒక ఔషధంలాగా పనిచేస్తుంది. తీసుకోవాల్సిన విధానంలో తీసుకుంటే ఔషధంలాగా పనిచేస్తుంది అనేది శాస్త్రీయంగా రుజువైంది. మరి వీడు పాస్టర్లు వచ్చ తాగుతున్నాడు, అది ఏ విధంగా ఆరోగ్యకరం?
సార్ ఇంకొకటి, మనం తినే ఫుడ్ కూడా పంటలకి మనం ఏవైతే ఎరువు ఉంటుందో పేడ ఇదంతా, ఆ ఎ- ఎరువు వేస్తేనే కదా పంట పండేది, అదంతా మనం తినేది. లిటరలీ ఆయన కూడా తింటారు కదా ఫుడ్ అది.
అవును, ఇప్పుడు గోమూత్రంతో గోమయంతో పంటలు పండించారు పూర్వం, అవి చాలా హెల్తీగా ఆరోగ్యకరంగా పెరిగారు. ఇప్పుడు అంతా కెమికల్స్ అన్నీ మారిపోయి రకరకాల వ్యాధులకి క్యాన్సర్లకి కారణాలు మనం తినే ఆహారపు అలవాట్లు, ఫుడ్. గోవు మీద ఆధారపడినంత కాలం భారతీయ సమాజం చాలా పుష్టిగా ఆరోగ్యకరంగా ఉంది. పూర్వం భారతీయ వాళ్ళ యొక్క సంపాదన కావచ్చు, అంటే భారతదేశ ఆర్థిక వ్యవస్థ చాలా పటిష్టంగా ఉంది. ప్రపంచంలో నాలుగో వంతు, మొత్తం ప్రపంచం అంతా మూడు వంతులు ఉంటే ఒక వంతు భారతదేశం ఉంది, మిగిలిన ప్రపంచం అంతా మూడొంతులు. అంత అంత పెద్ద ఆర్థిక వ్యవస్థ మనది. అంత సంపన్నమైన దేశం కాబట్టే ఎన్నో విదేశీ శక్తులు ఎన్నో దేశాల నుంచి ఇక్కడ దోచుకోవడానికి వచ్చాయి. వాళ్ళు కొన్ని వందల వందల సంవత్సరాలు దోపిడీలు చేసుకుపోయినా తరగనంత సంపద ఉంది ఇక్కడ. కాబట్టి మన పురాతన పూర్వీకులు ఏదైతే మనకి వారసత్వంగా ఇచ్చారో, గోమాత కానీ, మనకి ఇచ్చినటువంటి వేదాలు కానీ, ఉపనిషత్తులు కానీ, మన రామాయణ మహాభారతాలు, ఇతిహాసాలు కానీ, అవి మన జాతిని సన్మార్గంలో నడిపించగలవు. అందుకే ఈ రోజుకి కూడా ప్రపంచంలో కుటుంబ వ్యవస్థ బలంగా ఉన్నది భారతదేశంలోనే. ఇంకెక్కడ వేరే దేశాల్లో ఎక్కడా కూడా కుటుంబ వ్యవస్థ ఇంత బలంగా లేదు. డైవర్స్ రేట్ కూడా తక్కువ ఉంది, అంటే వేరే కంట్రీస్తో పోలిస్తే తక్కువ ఉంది. ఇప్పుడు డైవర్స్ రేట్ ఇక్కడ కూడా కొంచెం పెరుగుతుంది. ఎందుకని? మన మూలాలకి మనం దూరం కావడం వల్ల, మన ఆలోచన విధానం, ఈ జనరేషన్ ఆలోచన విధానం మారిపోవటం వల్ల. రామాయణ మహాభారతాలు మన జీవితాల్లో కలిసిపోయినంత కాలం కుటుంబ వ్యవస్థ బలంగా ఉంది. వాటికి దూరం అవుతున్న కొద్దీ విచ్ఛిన్నం అవుతున్నాయి. కాబట్టి భారతదేశాన్ని విచ్ఛిన్నం చేయాలి అని ఎప్పుడు పనిగట్టుకుని ప్రయత్నం చేసే శక్తులు కొన్ని ఉంటాయి. అలాంటి వాళ్ళు ఇలాంటి ఈ బొకడాగాళ్ళని, ఈ బోడిగాడిని పెట్టుకుని వీటితో రకరకాలుగా ఎలాంటి ప్రచారాలు చేపిస్తూ ఉంటారు.
సార్ ఇంకొకటి లాస్ట్ క్వశ్చన్, ఇది ఇది అనవసరమైన క్వశ్చనే బట్ అడుగుతున్నాను. రీసెంట్గా అంటే నిన్ననే కే పాల్ గారు ప్రెస్ మీట్ పెట్టారు మళ్ళీ మన ప్రవీణ్ గారి గురించి. సో ఎందుకు మీరు పోలీసులు వాళ్ళు ఆల్రెడీ ఫుటేజ్ ఇవ్వలేదు, వేరొక డిపార్ట్మెంట్ వాళ్ళు అంటే వైన్ షాప్ వాళ్ళు, లిక్కర్ షాప్ వాళ్ళు ఇచ్చారు. ఎందుకు ప్రవీణ్ గారు ఊకే పెళ్లి కూతురులాగా ఇలా తల కిందికి వేసుకున్న ఫోటోలు మాత్రమే రిలీజ్ అయ్యాయి, ఇలా ఎందుకు లేదు, హెల్మెట్ ఎందుకు తీయలేదు అని చెప్పేసి మళ్ళీ అంటే విచారణ జరుగుతున్నా కానీ అది కేసు అవుతున్నా కానీ మళ్ళీ ఇలా ప్రెస్ మీట్ పెట్టడం అంటే పెట్టకూడదు కదా సార్, ఆల్రెడీ ఒకటి జరుగుతున్నప్పుడు. సో ఇలా పెట్టి ఇలాంటి వ్యాఖ్యలు చేశారనమాట. సో దీని మీద మీ స్పందన ఏంటి?
నేను కేఏ పాల్ని అడిగే ప్రశ్న ఏంటంటే, ఆయన ఎప్పుడు చూసినా బట్టలు వేసుకునే కనపడుతున్నాడు ఏంటి? బట్టలు లేకుండా ఉండడా? బట్టలు లేకుండా స్నానం చేస్తాడు కదా.
చేశారు
నేను నేను నమ్మను వాడు స్నానం చేస్తాడని, నేను నమ్మను. బట్టలు లేకుండా ఎప్పుడు కనపడలేదు నాకు అసలు. ఒక్కసారైనా కనపడమన్నాను బయటకు వచ్చిన తర్వాత.
అంటే బయట బట్టలు వేసుకోకుండా తిరగదు కదా సార్.
అలాగే ఆ పాస్టర్ కూడా మందు తాగి డ్రైవ్ చేస్తాను, ఎప్పుడు హెల్మెట్ పెట్టుకుని తిరిగాడు జనంలో. వైన్ షాప్కి వెళ్ళాడు, హెల్మెట్ తీసి వెళ్తాడా?
లేదు.
గుర్తుపడితే అక్కడ కామన్ సెన్స్, నువ్వు బయటకు వచ్చిన బట్టలు వేసుకుంటున్నావా?
ఆయన అనేది ఏంటంటే అమెరికాలో అక్కడక్కడ ఇన్ని దేశాలు తిరిగిన ఆయన ఓన్లీ ఇక్కడ అక్కడ మంచి బ్రాండ్లు దొరుకుతాయి, ఇక్కడ ఈ చీప్ లిక్కర్ క్వార్టర్ తాగడానికి అమెరికా నుంచి ఆయన వచ్చి రాజమండ్రిలో ట్రావెల్ చేస్తూ ఆయన కరువు అయిపోయాయా ఈ లిక్కర్లు తాగడానికి, లేదంటే ఈ మందు తాగడానికి బుద్ధుందా అని మళ్ళీ రిటర్న్ క్వశ్చన్ వేస్తున్నాడు ఆయన నిన్న పెట్టిన ప్రెస్ మీట్.
ఇప్పుడు ఆయనకి ఏ బ్రాండ్ నచ్చిద్దో ఈడెవడు చెప్పడానికి? ఇప్పుడు కేఏ పాల్ తాగే బ్రాండే ప్రవీణ్ కూడా తాగుతాడా? ఈడికి నచ్చిన బ్రాండ్లే ఆయనకి నచ్చుతాయా?
లేదు సార్.
ఎవరిష్టం వాళ్ళది. ఒక్కొక్కడు రోడ్ సైడ్ ఫుడ్ తింటారు, ఫైవ్ స్టార్ హోటల్లో తిన్నా కానీ వాళ్ళకి నచ్చకపోవచ్చు. రోడ్డు పక్కన తోపుడు బళ్ళల్లో దాబాల్లో తింటేనే వాళ్ళకి సంతృప్తిగా ఉంటుంది. వాడికి ఎంత ఎంత పెద్ద కోటీశ్వరుడు అయినా. ఇప్పుడు ఏదో పెద్ద కోటీశ్వరుడు రోడ్ సైడ్ ఎక్కడో బండి మీద ఫుడ్ తిన్నాడు, టిఫిన్ తిన్నాడు, ఆయనకి అజీర్తి చేసింది. నేను ఇక్కడ ఫుడ్ తిన్నాను, ఆహ్, ఇది ఫుడ్ పాయిజన్ అయ్యింది అని చెప్తే, అంత పెద్ద కోటీశ్వరుడు అక్కడ తింటాడా? మీకు బుద్ధుందా? ఇదంతా ఫేకు, డూపు అంటే అది ఆయన అలవాటు. ఆయన ఇష్టం అది. ఇప్పుడు బుల్లెట్ మీద డ్రైవ్ చేయటం అనేది ఎవరన్నా గైడ్ చేశారా? నువ్వు బుల్లెట్ మీద ఆయన ఇష్టం అది. కారులో ఎందుకు వెళ్ళలేదు?
ఆయన బుల్లెట్ బండి ఎవరైతే ఎక్స్పర్ట్లు ఉంటారో దాన్ని కిందేసి మరీ ఆయన ఎక్స్పెరిమెంట్ చేసి మరీ ఎలా పడతారు ఏంటి అనేది కూడా ఆయన చెక్ చేయించారంట.
ఈ మర్డర్ ఈ కేఏ పాల్ చేసినా డౌట్ వస్తుంది. మొత్తం అంత డీటెయిల్గా చెప్తున్నాడంటే ఒకవేళ మర్డర్ అయితే గనక ఈ ఇప్పుడు పవన్ కళ్యాణ్ మీద బాగా పీకల దాకా ఉంది ఆయనకి. ఆయన హిందుత్వం గురించి మాట్లాడుతున్నాడు, నేను హిందువుని అని చెప్పుకుంటున్నాడు అని చెప్పి పవన్ కళ్యాణ్ మీద తోసేయడానికి ఈ అంటే కొంచెం హిందుత్వ అనే యాంగిల్లో మాట్లాడుతున్నారు కాబట్టి, అలాగే ఎన్డీఏతో కలిసి ఉన్నారు, ఎన్డీఏలో భాగస్వామిగా ఉన్నారు కాబట్టి బీజేపీని కూడా టార్గెట్ చేయడానికి, రాజకీయంగా ఇబ్బంది పెట్టడానికి ఈ మిషనరీలు, ఈ మాఫియానే ఒకవేళ అయితే గీతే ఈ మర్డర్ అయితే కనుక వాళ్ళే చేసి ఉంటారని నా డౌట్.
అంటే సార్ రోజు రోజుకి ఈ మతాలు కానీ రిలీజియన్ కానీ అంటే సపరేట్ అయిపోయి రాజకీయాల వరకు వెళ్ళి వాళ్ళే రాజకీయాల వాళ్ళే నడిపిస్తున్నారేమో, అసలు ఇలా రెచ్చగొడుతున్నారేమో అని, అంటే ఇది ఎందుకు కన్వర్ట్ అవుతుంది రాజకీయాలకి మన మతాలు రిలీజియన్ టాపిక్ అనేది?
రాజకీయం మతం అనేది ఎప్పుడూ కలిసే ఉంటాయి.
ఓకే.
అది హిందువులు గుర్తించరు అది ఇప్పటిదాకా. ఇప్పుడు వేరే మతాలు రాజకీయ వ్యవస్థను ఉపయోగించుకుని వాళ్ళకి కావాల్సినవి ఎప్పటికప్పుడు వాళ్ళు సాధించుకుంటూనే ఉన్నారు. కానీ హిందువులు మతపరంగా రాజకీయాలకి దూరంగా ఉన్నారు. ఇప్పుడు హిందుత్వ పాలిటిక్స్ అనేవి డెవలప్ అవుతున్నాయి. అది కొంతమందికి నచ్చట్లా. హిందువులు పొలిటికల్గా అవేర్ అయితే, వాళ్ళ అవేర్నెస్ వచ్చేస్తే మన ఆటలు ఎట్లా వస్తాయి? అసలే మెజారిటీ కదా. మెజారిటీ ప్రజల్లో రాజకీయ పరమైనటువంటి ఆ జాగరణ కలిగితే ఇంకా మన బతుకులు ఏమైపోతాయి అనే భయంతో వీళ్ళు మాట్లాడుతున్నారు. మీరు అట్లా ఎట్లా మీరు మేలుకోకూడదు, మీరు అట్లా మత్తులో ఉండండి, నిద్రలో ఉండండి అంటున్నారు. ఏపీ గవర్నమెంట్ ప్రత్యేకంగా దృష్టి పెట్టి వీడిని పిలిపించాలి. అక్కడ కూర్చున్నాను, నాకేమి ఇబ్బంది లేదు, నేను ఇక్కడ రాష్ట్రాన్ని తగలబెట్టే ప్రయత్నం చేస్తాను ఇక్కడ కూర్చుని.
ఆయన ఎలాగంటే లైవ్ కాల్లో అంటే కాల్ ఎక్కడో ఉన్నారు కదా అని బిందాస్గా ఏది వస్తే అది నోటికి ఇష్టం వచ్చినట్టుగా వదిలేస్తున్నారు.
అదే అదే ఇప్పుడు వాళ్ళు ఏమనుకుంటున్నారంటే ఆంధ్రాన్ని తగలబెట్టి ఆ చితి మంటల్లో వీళ్ళు చలి కాచుకుందాం అనుకుంటున్నారు. నేనేమంటున్నానంటే వాడు వెలిగించిన మంటలో వాడిని వేసి తగలబెట్టండి అంటున్నా. వాడు ఏదైతే మొదలు పెట్టాడో ఆ విషయం మీదే వాడిని లాగి ఎంక్వైరీ చేస్తే వాడు వెనకాల ఎవరెవరు ఉన్నారో, ఈ కుట్రలో ఎవరెవరు భాగస్వాములు, వీళ్ళ ఎజెండా ఏంటి, వాడి జీవితంలో ఎలాంటి ప్రయత్నం కాదు, ఇంకా బయట సమాజంలో తలెత్తుకుని తిరగలేని పరిస్థితి వాడికి రావాలి. ఇలాంటి వాళ్ళందరికీ అదొక గుణపాఠం కావాలి. ఖచ్చితంగా ఏపీ గవర్నమెంట్ ఆ విషయం మీద దృష్టి పెట్టాల్సిందిగా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను.